mangalagiri నగరంలోని వెంకటేశ్వర థియేటర్ ఎదురుగా శ్రీ గంగా భగీరథ సగర సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో chalivendram గురువారం ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ గుంటూరు పార్లమెంటు ప్రధాన కార్యదర్శి పోతినేని శ్రీనివాసరావు హాజరై చలివేంద్రాన్ని ప్రారంభించారు. ముందుగా పోతినేని శ్రీనివాసరావుకు సంఘం అధ్యక్షులు పందేటి సాంబశివరావు, సభ్యులు పుష్పగుచ్చంతో ఘన స్వాగతం పలికారు. అనంతరం పోతినేని శ్రీనివాసరావు రిబ్బన్ కట్ చేసి chalivendram ప్రారంభించి వాహనదారులకు, పాదాచారులకు మజ్జిగ, చల్లటి మంచినీటితో పాటు పులిహోర, చక్కెర పొంగలి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా టీడీపీ గుంటూరు పార్లమెంటు ప్రధాన కార్యదర్శి పోతినేని శ్రీనివాసరావు, గంగా భగీరథ సగర సంఘ అధ్యక్షులు పందేటి సాంబశివరావు, కర్ణాటి శివ సత్యనారాయణ మీడియాతో మాట్లాడారు. ఇంకా ఈ కార్యక్రమంలో సంఘం అధ్యక్షులు పందేటి సాంబశివరావు, నంగలం ప్రసాద్, కర్ణాటి శివ సత్యనారాయణ, కటారి విష్ణుమూర్తి, గండికోట రాజారావు, గండికోట వీర రాఘవులు, గండికోట అచ్చయ్య, పంచల శివనారాయణ, బేతపూడి మధుబాబు, నల్లమోలు నాగరాజు, దుంపల సోములు, నంద్యాల గోపాలం తదితరులు పాల్గొన్నారు.
శ్రీ గంగా భగీరథ సగర సంక్షేమ సంఘం తరపున సంఘం వారు గత 20 సంవత్సరాల నుంచి కూడా mangalagiriలోని గౌతమ్ బుద్ధ రోడ్డు వెంబడి వెళ్ళే ప్రజల కోసం ముఖ్యంగా ఎండాకాలంలో ఫ్రిడ్జ్ ఒకటి ఏర్పాటు చేసి చల్లటి మినరల్ వాటర్ను అందించడం ఎప్పటి నుంచో సాంప్రదాయంగా జరుగుతుంది. దానిలో భాగంగా ఈ రోజున వెంకటేశ్వర థియేటర్ ఎదురుగా భగీరథ సంక్షేమ సంఘం వారు ఈ రోజున స్వీటు, హాటు, అలాగే మజ్జిగ, అలాగే మంచినీటి సదుపాయాన్ని ప్రజల కోసం కల్పించడం జరిగింది. ఈ సంఘం వారు మనం చూస్తాం, గతంలో కూడా mangalagiri శివాలయంలో కానివ్వండి, అలాగే లక్ష్మీస్వామి టెంపుల్ బయట కానివ్వండి, mangalagiri తిరునాళ్ళప్పుడు అలాగే శివాలయంలో కూడా అన్నదాన కార్యక్రమాలు వచ్చే భక్తులకు ఏర్పాటు చేయడం గతంలో కూడా జరిగినాయి. వారాధ్వర్యంలోనే ఈ రోజున స్వీటు, హాటు, అలాగే మజ్జిగ, మంచినీళ్ళ కార్యక్రమాన్ని ఇక్కడ ప్రారంభించుకోవడం జరిగింది. అలాగే భవిష్యత్తులో కూడా భగీరథ సగర సంక్షేమ సంఘం వారు మరిన్ని మంచి కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి నా అభినందనలు తెలియజేస్తూ.
ఓం నమ శివాయ. శ్రీ భగీరథ సేవా ట్రస్ట్ తరఫున గత 20 సంవత్సరాల పైమాట శివరాత్రికి కానీ, ముక్కోటికి కానీ, పర్వదినాల్లో కానీ మరి ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో మరి వాటర్, ఇలా వాటర్ ఓపెన్ చేసాం.
ఎందుకంటే ఎండ 40 డిగ్రీలు ఎండ ఉంటుంది. రోడ్డు బాటసారులు చాలా ఇబ్బంది పడుతున్నారు. చూసి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, నారా లోకేష్ బాబు కానీ మరి ఈ కార్యక్రమం రోడ్డు పక్కన కానీ ఎక్కడైనా సరే చలింద్రాలు పెట్టి జనానికి చల్లటి వాటర్ ఇమ్మని కోరుతున్నారు. ఆ సందర్భంగా మేము కూడా ఏదో మా వంతు మా సంఘం తరఫున మేము గత 20 సంవత్సరాల పై మాట చేస్తున్నాం. ఈ ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం. ఈ కార్యక్రమం ఇంకా బాగా జరగాలని గౌతమ్ బుద్ధ రోడ్డు సందర్భంగా రోడ్డు అమ్మట పెట్టాం. రోజు సోమవారం సోమవారం మజ్జిగ, రోజు చల్లని వాటర్ ప్రజలందరూ వచ్చి తాగాలని, అట్లానే సంఘం గంగాభైరంగ సంఘం ప్రెసిడెంట్ పందేటి సాంబశివరావుని ఆధ్వర్యంలో జరుగుతుంది. మా సంఘం తరఫున జరుగుతుంది. ఓం నమః శివాయ.
ఈరోజు మా ప్రియతమ నాయకులు, అదేవిధంగా అడిగిందే తడవుగా ఎలాంటి కార్యక్రమాలు చేసుకున్నా ఏ విషయమైనా ఆయన మా వెన్నంటి ఉంటూ ఎప్పుడు కూడా మాకు అండదండలుగా ఉన్నటువంటి పోతినేని శ్రీనివాసరావు గారి అన్న ఆధ్వర్యంలో ఈరోజు మేము mangalagiri గౌతమ బుద్ధ రోడ్లో పందేటి సాంబశివరావు అన్నగారి ఆఫీస్ దగ్గర మంచినీళ్ళ కూలింగ్ can ప్రతి నెల ఇక ప్రతిరోజు కూడా ఈ రోజు నుంచి ప్రతిరోజు కూడా మన గౌతమ బుద్ధ రోడ్లో ఎవరికి ఇబ్బంది కలగకుండా ఉండేలాగా చూసుకుంటాము, ఏర్పాట్లు చేసుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా సీనన్న గారికి, అదేవిధంగా మా mangalagiri నియోజకవర్గ ఎమ్మెల్యే గారు, IT శాఖ మాచ్యులు అయినటువంటి విద్యాశాఖ మాచ్యులు అయినటువంటి నారా లోకేష్ బాబు గారి ఆదేశానుసారం ఈరోజు ఈ కార్యక్రమం జరుపుకోవడం జరుగుతూ ఉంది. వారు మాకు ఎప్పుడు కూడా వెన్నుదన్నుగా అన్ని విషయాల్లో అండదండలుగా ఉంటున్నారు. ఈ కార్యక్రమాన్ని వారి చేతుల మీదుగా మేము పోతినేని శ్రీనన్న చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని ఓపెనింగ్ చేయడం మా అందరి అదృష్టంగా భావిస్తూ, ఇటువంటి సేవా కార్యక్రమాలు మేము ఎప్పుడు చేసినా వారు మాకు అండదండగా నిలుస్తున్నారు. అందుకే మేము ఏ విషయంలో కూడా రాజీ పడకుండా ముందుకెళ్తా ఉన్నాం. ఇట్లాంటి మంచి కార్యక్రమాలు ఇంకా ఇంకా భవిష్యత్తులో చేయాలని ఆ భగవంతుడు ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thank you. వర్ధిల్లాలి పోతినేని గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు. కుర్చీ అడ్డం ఈ తీసుకోండి, ఎటు వచ్చాడు? తర్వాత మళ్ళీ పెడతాను, అందులో తీసుకుని.
ఆల్రెడీ చెప్పాను కనుక ల్యాండ్ నేనే చెప్తాను
17,700 చిల్లర తీయు, 19,700 చిల్లర తీయు. ఉండాలి కదా.
ఓకే.
లేదు.
ఓకే.
టైం అవుతుంది.